ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 21వ అధ్యాయం శివరాత్రి మాహాత్మ్యం పారాయణం. మహాశివరాత్రి మహేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఇది కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. అనగా బహుళ అమావాస్య ముందు రోజున వచ్చు చతుర్దశినే మహాశివరాత్రి అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైనదగుటచే ముల్లోకాలలోని సమస్త ప్రాణులు శివుణ్ణి ఆరాధిస్తాయి. మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధిస్తే సర్వ పాపములు నశించిపోతాయి. అయితే శివరాత్రి అనేది ప్రతి మాసములోనూ వస్తుంది. కానీ మాఘమాసమందు బహుళ అమావాస్యకు ముందు రోజైన చతుర్దశినే మహాశివరాత్రి అంటారు. మహాశివరాత్రి నాడు భక్తులందరూ నదిలో గాని, కాలువయందు గాని, లేదా ఏ నీటి తావు ఎందైనను శుచిగా స్నానం చెయ్యాలి. పిమ్మట శివుణ్ణి పూజించాలి. మహాశివరాత్రి నాడు మహేశ్వరుని బిల్వపత్రాలతో పూజించాలి. శివలింగానికి క్షీరాభిషేకము మున్నగు విశేష పూజలు చేయాలి. అష్టోత్తర శతనామావళితో పాటు షోడశోపచార పూజ గావించాలి. ధూప దీప నైవేద్యాలతో పూజించిన పిమ్మట శివప్రసాదాన్ని ఆరగించాలి. భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి పూజ చేసినచో సమస్త పాపములు హరించుకుపోవుటయే కాక అంత్యమందు మోక్షం సిద్ధించి కైవల్య ప్రాప్తిని పొందగలరు. శివరాత్రి జాగరణ చేసి అనంతరం మరునాడు అనగా అమావాస్య నాడు కూడా స్నానం చేసినచో అట్టివారు మోక్షం పొందగలరు. సర్వ పాపములు హరించుకుపోవును. శివుని పూజించుటకు మహాశివరాత్రి కంటే మించిన పర్వదినము మరొకటి లేదు. శివునికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజు శివాలయములలో శివార్చనలు, బిల్వార్చనలు, రుద్రాభిషేకములు మున్నగు విశేష పూజలు సల్పినచో ఆ పరమేశ్వరునికి ప్రియులై కైలాసవాసమునందగలరు. ఈ శివరాత్రి వ్రతమును ప్రతివారు స్త్రీ పురుష భేదము లేకుండా, జాతి మత కుల వివక్షతలు లేకుండా అందరూ ఆచరింపవచ్చును. మహాశివరాత్రి నాడు జాగరణ చేసి శివుని సంకీర్తనలు, భజనలు, శివ పురాణ శ్రవణములు చేసినచో కలుగు పుణ్యము, ఆ ఫలము ఇంతింత అని చెప్పుటకు వీలులేదు. విశేష పుణ్య ఫలప్రాప్తి సిద్ధించును. దీనికి నిదర్శనమే బోయవాని చరిత్ర.
పూర్వము శబరీ నదీ తీరమందు కులీనుడు అనే బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. అతడు నిత్యం అడవికి వెళ్లి పశుపక్షాదులను మృగములను వేటాడి చంపి వాటి మాంసముతో తన భార్యా బిడ్డలను పోషించుకునేవాడు. అతనికి నిత్యము జీవితము ఒక గడ్డు సమస్యగా ఉండేది. దినదిన గండం నూరేళ్లాయుష్యు అన్నట్లు అడవిలో వేటాడిన ఆహారాన్ని ఇంటికి తీసుకువచ్చి వండించుకుని తినేవాడు. అయితే అమాయకులను దేవుడు ఆదుకుంటాడు అన్నట్లు అతడు వేటలో కడు నేర్పరి. అతనికి నిత్యం వేట తప్ప మరొక ఆలోచన ఉండేది కాదు. క్రూర మృగాలని సైతం కడు నేర్పుతో వేటాడి చంపి వాటి మాంసంతో జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. అతడు కనిపిస్తే చాలు క్రూర సాధు జంతువులన్నీ పారిపోయావి. అందుచే అడవిలో స్వేచ్ఛగా తన విల్లంబులతో సంచరించేవాడు. ఒకనాడు ఆ బోయవాడు యథాప్రకారం అడవికి వేటకై వెళ్ళగా ఒక్క జంతువు అతని కంట పడలేదు. సాయంత్రం కావస్తూ ఉన్నది. రిక్తహస్తాలతో ఇంటికి వెడితే భార్యా బిడ్డలు ఎక్కడ పస్తుండవలసి వస్తుందో అని ఎలాగైనా సరే ఏదో ఒక జంతువుని వేటాడి ఇంటికి తీసుకువెళ్ళాలి అని నిర్ణయించుకుని వేటని తీవ్రతరం చేశాడు. అయినా అతని కృషి ఫలించలేదు. ఆకలి దప్పులు అధికమవసాగాయి. భార్యా బిడ్డల ఆలోచన అతని మనస్సును కృంగదీస్తోంది. పట్టుదల ఎక్కువ అయ్యింది. ఎంతసేపైనా సరే వేటాడి ఏదో ఒక మృగమును చంపి ఇంటికి తీసుకొని పోవాలి అనే నిశ్చయముతో అక్కడే ఉన్న ఒక మారేడు చెట్టునెక్కి జంతువుల కోసం నిరీక్షించసాగాడు. ఎంతసేపటికి ఫలితం దక్కలేదు. ప్రొద్దుకూకింది, అర్ధరాత్రి అయ్యింది. అయినా పట్టుదల వీడలేదు. తెల్లవారుజామున చలి మంచు అధికం అవసాగాయి. కొమ్మలను దగ్గరికి లాక్కొని ఆకుల చాటున తన శరీరాన్ని కప్పుకున్నాడు. అలా కప్పుకుంటూ ఉండగా ఆ చెట్టు ఆకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగంపై పడసాగాయి. ఆనాడు మహాశివరాత్రి. ఆ రోజంతా ఏమీ తినక రాత్రంతా నిద్రించక ఉన్నాడేమో, మారేడు పత్రములు శివలింగంపై పడడంతో మారేడు దళములతో శివలింగార్చన చేసిన ఫలితం ఏమీ తినక మేల్కొని ఉండడంతో మహాశివరాత్రి ఉపవాసం జాగరణ ఫలితాలు అతనికి తెలియకుండానే దక్కాయి. మహాశివరాత్రి ఫలితము బోయవానికి పూర్తిగా దక్కింది. బిల్వపత్రముల పూజ శివునికి శ్రేష్టమైనది. ఆ ఫలితమును కూడా దక్కించుకున్నాడు.
ప్రతి జీవికి వృద్ధాప్య మరణాలు, జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. జీవుడు పూర్వజన్మలో తాను చేసుకున్న పాప పుణ్యములను అనుసరించి తదుపరి జీవితం ఉంటుంది. దీనికి భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. భగవంతునికి చిన్న పెద్దాయని గాని, ధనిక బీదలని గాని ఏ విధమైన తారతమ్యములు లేవు. జీవుల కర్మానుసారము అనుభవించవలసిందే. అట్లే బోయవానికి కూడా తాను చేసుకున్న పూర్వజన్మ సుకృతం వలన మహాశివరాత్రి ఉపవాస జాగరణ ఫలితాలు దక్కాయి. అప్పటి వరకు అతడు చేసిన పాపములన్నీ హరించుకుపోయాయి. మిక్కిలి పుణ్యాత్ముడైనాడు. ఈ విధంగా కొన్ని దినముల అనంతరం ఆ బోయవానికి వృద్ధాప్యమొచ్చి సహజ మరణం పొందాడు. మరణించిన వారి ప్రాణాలు తీసుకొని పోవడానికి ముందుగా వచ్చేది సహజంగా యమదూతలే కదా. యథాప్రకారం బోయవాని ప్రాణములు కొనిపోవడానికి యమదూతలు వచ్చి అతని ప్రాణాలు తీసుకొని పోవుచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల నుండి బోయవాని ప్రాణములను లాక్కొని తీసుకుని వెళ్ళిపోయారు. యమదూతలు ఈ విషయాన్ని యమధర్మరాజుకు చెప్పారు. యముడు తనలో తాను తర్కించుకుని శివునితో మాట్లాడుదామని శివదర్శనార్థమై కైలాసమునకు వెళ్ళాడు. శివునికి నమస్కరించాడు. భూతగణ సేవితుడగు పరమేశ్వరుడు యముని చూచి దీర్ఘాయుష్మాన్ భవ అంటూ దీవించి, ఏ యమధర్మరాజా, కుశలమేనా? నీ రాకలోని ఆంతర్యమేమిటి అని ప్రశ్నించాడు. పరమేశ్వర, ఏమను చెప్పను స్వామి, మేమొక జీవుని పుట్టు పూర్వోత్తరములను పాపపుణ్యములను పరిశీలించి ఆతడు పుణ్యాత్ముడా పాపాత్ముడా అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే పాపుల ప్రాణములను తీసుకుని పోయి శిక్షిస్తాం. అట్లే ఇంతకు ముందు మీ దిగుతలు ఒక బోయవాని ప్రాణములను మా భటుల నుండి లాక్కొని తీసుకువచ్చారు. విష్ణు శివదూతలను మా యమభటులేం చేయగలరు? మీ వద్దకు తెచ్చిన ఆ బోయవాడు మహాపాపి. నిత్యము జీవహింసతోనే కాలం వెళ్లబుచ్చాడు. దయాదాక్షిణ్యాలు లేని క్రూరుడు. ఏనాడు దైవ చింతన చేసి ఎరుగడు. భక్తితో భగవంతుని ఆరాధించుట తెలియదు. అలాంటి పాపాత్ముడొకనాడు మహాశివరాత్రి పర్వదినాన యాదృచ్ఛికముగా తిండి తినక రాత్రంతా మేల్కొనియున్నాడు. ఇదంతా అతడు తన స్వార్థ చింతనతో చేసినదే కాని భగవంతునిపై భక్తియుండి కాదు. వేటాడుటకు జంతువులు దొరకక తిండి తినలేదు. చిత్తశుద్ధితో మారేడు దళములతో శివలింగాన్ని పూజించలేదు.
కాని ఆతడు కూర్చున్న చెట్టు యాదృచ్ఛికము. ఆ చెట్టు క్రిందనే ఉన్న శివలింగంపై మారేడు దళములు పడడం యాదృచ్ఛికము. చిత్తశుద్ధితో శివుని పూజించలేదు. అంతా యాదృచ్ఛికమే. అట్టి కఠినాత్ముడు, క్రూరుడు, మహాపాపి అయిన బోయవాడు కైలాస ప్రాప్తి ఎట్లు పొందును? అంత మాత్రానికే అతనికి పుణ్య ఫలమెట్లు అబ్బును? ఈ ధర్మ సందేహమును తీర్చుకొనడానికే మీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతటా చిద్విలాసమూర్తియగు సాంబశివుడు చిరునవ్వు నవ్వి, ఓ యమధర్మరాజా, ఇదొక ధర్మ సూక్ష్మము. అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అంటుకొని బాధించక మానదు కదా. అట్లే పాపపుణ్యములు తెలిసి చేసినా తెలియక చేసినా అంటక మానవు. కావున నాకత్యంత ప్రీతికరమైన శివరాత్రి నాడు ఆ బోయవాని కారణము వలననే కదా బిల్వపత్రములతో అర్చన జరిగింది. బోయవాని చిత్తమెట్లున్నను ఉపవాసము జాగరణ చేయుట జరిగింది. మహాశివరాత్రి నాడు ఎవరెట్లు శివలింగార్చన చేసినా పుణ్యం దక్కాలనే నియమం వలన ఆ బోయవాడు కూడా సర్వ పాప విముక్తుడై కైలాస ప్రాప్తికి అర్హుడయ్యాడు. కావున బోయవాని మహాశివరాత్రి వ్రతఫలం దక్కింది. అందుకే అతడు శివ సాయుజ్యాన్ని పొందగలుగుతున్నాడు అని వివరించాడు పరమేశ్వరుడు. యముడు ధర్మ సూక్ష్మతను గ్రహించాడు. బోయవాడు శివ సాయుజ్యము పొందుట న్యాయమని భావించి పరమేశ్వరుని వద్ద సెలవు తీసుకుని తన నిజ నివాసానికి ఏగాడు. ఇంతటితో మాఘపురాణం 21వ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.